40వ అధ్యాయంలో దేవు బాబాను ఏ కార్యానికి పిలిచాడు? తల్లి నోములు నోచింది, ఉద్యాపన, మమలద్దారు కాబట్టి పెద్ద ఎత్తున విందు ఏర్పాటు చేయాలనుకున్నాడు. దానికి బాబాను రమ్మన్నారు. తన తల్లి నోములు ప్రారంభించినటువంటి సమయంలోనే బాబా గో సంరక్షకుడి యొక్క రూపంలో వచ్చి ఏం చెప్పాడు? మీ అమ్మ నోములు ఆరంభించింది, ఆరంభించినటువంటి సమయంలో నువ్వు ఈ గోసేవ చెయ్యి అని చెప్పి ఆ గో సంరక్షకుని స్వేషంలో వచ్చి బాబా చెప్పాడంటే అప్పుడు అర్థం చేసుకోలేదు. మమలద్దారు కదా, ఆ గో సంరక్షణ కోసం కొంత డబ్బు వసూలు చేసి ఇవ్వలేడా? ఆల్రెడీ ఒక పట్టి అక్కడ జరుగుతుందని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేశాడు. దేవు పట్ల ఎంత ప్రేమ ఉండి ఉంటే తల్లి నోములు ఆరంభించినటువంటి తొలినాళ్ళలోనే వచ్చి ఆ నోముల ఫలితం దక్కాలంటే గోసేవ చెయ్యి దేవు అని చెప్పి ఆ సాధువు రూపంలో వచ్చి అడిగాడు కదా. అంటే బాబా పట్ల మనకు భక్తి ఉంటుంది, విశ్వాసం ఉంటుంది. బాబా చేసేటువంటి బోధ పట్ల, వారి లీలల పట్ల ఎప్పుడూ అజ్ఞానంతో ఉంటాం.